హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. చిలకలూరుపేటలో ప్రధానమంత్రి ఏం చెప్పబోతున్నారు? 17వ తేదీన జరిగే బహిరంగ సభలో, ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేస్తున్న బహిరంగ సభలో మొహమాటాలన్నీ వదిలేశారు. అలాగే ఇంతకుముందు గాయపడ్డామని క్లెయిమ్ చేసుకున్న తెలుగుదేశం నాయకులు కూడా ముఖాలకి గంట్లు పెట్టుకుని మరీ ఎక్కడికి రాబోతున్నారు. ప్రధానమంత్రిని నిండు శాసనసభలో అవమానించిన అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అదే వేదిక పంచుకోబోతున్నారు. సరే, రాజకీయాలన్న తర్వాత అవసరాలు ఉంటాయి, అవసరాలు అన్న తర్వాత మొహమాటాలు ఉంటాయి, మొహమాటాలు అన్న తర్వాత ఖచ్చితంగా కొన్ని భేషజాలు విడిచిపెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. భేషజాలు విడిచిపెట్టిన తర్వాత అప్పట్లో అన్న మాటలేవి కూడా గుర్తు లేవని అన్నట్టుగా ముఖాలు పెట్టి మరీ అక్కడ ప్లాస్టిక్ నవ్వులు పులుముకుంటూ ప్రధానమంత్రి పక్కన నుంచునే ఒక దుస్థితి ఈరోజు తెలుగుదేశానికి పట్టింది. అక్కడ వాళ్ళకున్న ఉమ్మడి లక్ష్యం ఈరోజు తెలుగుదేశం janasena ఉమ్మడి లక్ష్యం రాష్ట్రంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ కన్నా దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి అనే ఒక ముఖ్యమంత్రి రూపంలో ఉన్న ఒక అసురుడి పరిపాలనని అంతమొందించడం, అలా అని వాళ్ళు చెప్తుంటారు. మరి ఏ క్యారెక్టరిస్టిక్స్ని బట్టి ఈ లక్షణాలు జగన్మోహన్ రెడ్డికి ఆపాదించారనే దాని మీద తెలుగుదేశానికి జనసేనకి ఎంత క్లారిటీ ఉందో తెలియదు. కానీ మొత్తానికి ఏంటంటే బీజేపీని మొహమాట పెట్టి బాగా అబ్లిగేషన్లో పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యాన్ని సాధించారు. ఒక ఇంపాసిబుల్ అలయన్స్ని తాను సృష్టించగలిగాను అని చెప్పి పవన్ కళ్యాణ్ తనను తాను సమాధానపరుచుకునే ప్రయత్నం చేస్తున్న తీరు జన సైనికుల్ని ఒకంత ఆశ్చర్యం కలిగిస్తుంది. 24 నెంబర్ కాస్త 21కి కుదించుకుపోవటం, 3 పార్లమెంటు సీట్లు కాస్త 2కి కుదించుకుపోవటం అనేది కూడా జన సైనికులు జీర్ణించుకోలేకపోతున్నారు. రైట్, ఇందాకే అన్నట్టు పవన్ కళ్యాణ్ లెక్కలు పవన్ కళ్యాణ్కు ఉన్నాయి. పవన్ కళ్యాణ్కి ఏదో నిర్దిష్టమైన హామీ ఉంటే కానీ ఆయన ఈ విధంగా చేయరు అనే ఒక నమ్మకం అయితే 80% మంది జన సైనికుల్లో ఉంది. నేను ఇందాక చెప్పిన ప్రొటెస్ట్ కేవలం 20% మందిదే. 80% మంది జన సైనికులు ఇప్పటికీ ఆయన్ని మనసా వాచా కర్మణ నమ్ముతున్నారు. ఖచ్చితంగా పార్టీ ప్రయోజనాల్ని, కార్యకర్తల ఆకాంక్షలని పరిగణలోకి తీసుకుంటారు పవన్ కళ్యాణ్, తీసుకునే ముందుకు వెళ్తారు అని చెప్పి ఒక నమ్మకం, బలమైన విశ్వాసం అయితే వాళ్ళకి స్పష్టంగా ఉన్నాయి. ప్రధానమంత్రి మోడీ మరి ఏం ప్రకటన చేయబోతున్నారు? అక్కడ పవర్ షేరింగ్కి సంబంధించి కీలకమైన ప్రకటన ప్రధానమంత్రి మోడీ చేయబోతున్నారట. ఎలాంటి ప్రకటన? బహుశా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారు మరో పక్క ఉంటారు కాబట్టి ఆ సభలోనే, ఆ సభా వేదిక మీద నుంచే ఈ ప్రభుత్వంలో పవర్ షేరింగ్ ఉంటుందనే మాట ఆయన చెప్పే అవకాశాలు ఉన్నట్టు బీజేపీ హెడ్ క్వార్టర్స్ నుంచి మనకు స్పష్టమైన సంకేతం. ఆ పవర్ షేరింగ్లో బీజేపీ కూడా భాగస్వామ్యమై ఉంటుంది, భాగస్వామ్య పార్టీగా ఉంటుంది అనేది. అంటే వర్టికల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ పవర్స్ అనే ఒక సందేశం చాలా ఖచ్చితంగా బీజేపీ ఇవ్వదలుచుకుంది. ప్రధానమంత్రి నేరుగా శంఖంలోంచి పోస్తేనే తీర్థమవుతుందన్నట్టు అది ఏదో నరేంద్ర మోడీ గారి నోటి మాటగానే ఆ రోజు స్టేజ్ మీద రాబోతోంది. ఇక ఆబ్లిగేషన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నోటి నుంచి వచ్చింది అంటే విధిగా టీడీపీ చేసి తీరాల్సిందే. రేపొద్దున ఇంకొక ఆప్షన్ లేదు. ముందు ఒక సంవత్సరమా, మధ్యలో 2 సంవత్సరాలా, లేకపోతే చివరి 2 సంవత్సరాలా అనే మాట పక్కన పెడితే ఎన్డీఏ కూటమిగా ఈ మూడు పార్టీలు కలిసి ఎన్నికలను ఎదుర్కోబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి తోటి యుద్ధం చేయబోతున్నాయి కాబట్టి ఈ యుద్ధంలో గెలిచిన తర్వాత ఈ మూడు పార్టీలు కూడా పవర్ని ఈక్వల్గా షేర్ చేసుకోవటము, లేకపోతే ప్రపోర్షన్ ప్రకారం షేర్ చేసుకోవటం అనేది ఉంటుంది. అందులో ముఖ్యమంత్రి పదవి కూడా ఉంటుంది. అసెంబ్లీకి వచ్చేప్పటికి బీజేపీ 10 అసెంబ్లీ సీట్లు, janasena 21 కంటెస్ట్ చేస్తున్నాయి కాబట్టి జనసేనకి షేర్ ఉంటుంది. అసలు ఈ ఇంపాసిబుల్ అలయన్స్ని దాన్ని ఆయన ఆ కార్యాన్ని సాధించారు కాబట్టి పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని బీజేపీ షరతు పెట్టి ఉంటుంది. పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా ఇచ్చి తీరాలి ముఖ్యమంత్రి పదవిని, కొద్ది కాలమైనా ఒక 1 ఇయర్ అయినా సరే అనేది మనకున్న సమాచారం. ఆ షరతుకి చంద్రబాబు గారు సభాముఖంగానే అంగీకరించే ఒక అనివార్యతని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకొస్తారు సభా వేదిక మీద అని చెప్పేసి కూడా సమాచారం. సో ఈ క్రమంలో మరి తెలుగుదేశం ఈ అనివార్యతని అంగీకరిస్తుందా? తప్పనిసరి విధిలేని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ కోసం మరి ఆ త్యాగానికి సిద్ధపడుతుందా? ఎందుకంటే 10 ఏళ్ల పాటు త్యాగాల మీద త్యాగాలు చేసుకుంటూ వస్తున్న పవన్ కళ్యాణ్ ఈసారి కూడా త్యాగం చేస్తే జన సైనికులు అది పూర్తి స్థాయిలో జీర్ణించుకోలేకపోతున్నారు. లీవ్ అబౌట్ ముద్రగడ పద్మనాభం గారు, లేకపోతే చేగొండి హరిరామజోగయ్య గారు, వారిద్దరినీ పక్కన పెడితే ప్రత్యేకించి 25% కాపులు ఓన్ చేసుకున్న పవన్ కళ్యాణ్ పార్టీ janasena పవర్లో ఉండాలి. కమ్మేతర రెడ్డేతర ముఖ్యమంత్రిని 2024లో చూడబోతున్నాం అనే ఒక నమ్మకాన్ని వారికి కల్పించాలి అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతనే ఈ రకమైన ప్రకటన చేయించే అవకాశం ఉంటుంది. అందుకనే పవన్ కళ్యాణ్ నిమ్మళంగా ఉన్నారు, ధీమాగా ఉన్నారు. ఒక ఇంపాసిబుల్ అలయన్స్ని తాను సాధ్యం చేయగలిగాననే మెసేజ్ని ఆయన స్పష్టంగా చెప్పగలుగుతున్నారు. సో క్రిస్టల్ క్లియర్, ఇందులో ఎలాంటి శశభిషలు లేవు, ఎలాంటి అనుమానాలు లేవు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబోతున్నారు స్వల్పకాలమైన ఒక ఏడాదైనా. ఎందుకంటే అది కాపు సమాజపు ఆకాంక్ష. 25% కాపులు, అలాగే మొత్తంగా 88% ఉన్న బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, విస్మృత విసర్జిత సామాజిక వర్గాల ప్రతినిధిగా ఆయన ఆ పీఠం మీద కూర్చోపోతున్నారు. 70 ఏళ్ల స్వాతంత్రంలో ఒక్క దామోదరం సంజీవయ్య గారి తర్వాత నిమ్న వర్గాల నుంచి, నిమ్న కులాల నుంచి వచ్చిన దామోదరం సంజీవయ్య గారి తర్వాత మళ్ళీ ఎస్సీల నుంచి కానీ, బీసీల నుంచి కానీ, లేకపోతే 25% ఉన్న కాపుల నుంచి కానీ ఒక ముఖ్యమంత్రి లేరు.
కేవలం 2-3 వర్గాలకే పరిమితం అయిపోయిన ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ అధిష్ఠించబోతున్నారనే సంకేతాన్ని బహుశా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ద్వారా చెప్పించాలనే సంకల్పం బీజేపీకి ఉండి ఉండవచ్చు. మరి ఢిల్లీలో 36 గంటల పాటు నిరీక్షణ తర్వాత కలిసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్లతో అమిత్ షా ఏం చెప్పారనేది వారి ముగ్గురు మధ్య ఉంది. దాన్ని రేపొద్దున నరేంద్ర మోడీ గారు చిలకలూరిపేట సభలో రివీల్ చేయబోతున్నారు. ఇది నిస్సందేహంగా ఖచ్చితంగా ఇది అందరినీ ఆకర్షించే విషయం. ఈ విషయంలో మరి మోడీ చెప్పేదానికి తెలుగుదేశం రియాక్షన్ ఎలా ఉంటుంది? ప్రత్యేకించి తెలుగుదేశం జాతీయ పార్టీ కాబట్టి ఆ జాతీయ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు దాన్ని ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు అనే దాని మీద విస్తారంగా చర్చ జరుగుతోంది. సో జనమందరూ కూడా వెయిట్ చేస్తున్నారు మోదీ గారి గురించి, వారి ప్రసంగం గురించి, వారు చెప్పబోయే మాటల గురించి. ఏం చెప్తారనేది వేచి చూడాల్సిందే వినాలంటే.